బ్రతికున్నప్పుడే భార్యని ప్రేమించు, బ్రతికున్నప్పుడే తల్లిదండ్రులను ప్రేమించు. వారు పోయాక నీకు ఎవ్వరు ఉండరు, కానీ ఉండగలిగేవాడు ఒక్కడే, మన నమ్మిన యేసయ్యనే. దేవునికి మహిమ కలుగును గాక. ఉన్నప్పుడే నా తల్లిదండ్రులు ఉన్నారు, నా తల్లిదండ్రులు చనిపోయారు, వారు లేరు, ప్రభునందు నిద్రించారు. కానీ నాకు తోడు ఎవరు? యేసయ్య. నాకు తోడు మీరు. చెప్పండి, నాకు తోడు యేసయ్య. రెండవది మీరు. మీకు తోడు యేసయ్య, మీకు తోడు నేను. అంతే అంతే. బ్రతికినన్నాళ్ళు చక్కగా ఉండాలా, హ్యాపీగా బ్రతకాలా, ధారాళంగా ప్రభు కొరకు చేయాలా, నమ్మకాన్ని సంపాదించుకోవాలా, నీ చావు ప్రభు నందున్నట్లుగా డిసైడ్ కావాలా, సిద్ధపడాలా. ఏం చేయాలా? సిద్ధపడాలా. ప్రభు నందు, ప్రభు నందు చనిపోవడానికి సిద్ధపడాలి. నువ్వు.